Hi viewers, this is Yashwant. Welcome to filmyhulk channel. మనతో పాటు ఉన్నారు nivitha గారు. hariharveeramallu సక్సెస్ మీట్ లో pawankalayan గారు స్టేజ్ మీద పిలిచి ఒక యాక్టర్ ని సెల్ఫీ దిగుతారు. అంటే ఒక జనరల్ గా ఫ్యాన్స్ అనే వాళ్ళు ఆయనతో చూస్తేనే సరిపోద్ది అనుకుంటారు. అలాంటిది ఒక యాక్టర్ ని సో 10 మందిలో స్టేజ్ మీద పిలిచి ఆవిడని అప్రిషియేట్ చేసి ఆవిడ ఫోటో దిగారంటే మామూలు మాట కాదు. ఆవిడతో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అండి.
చాలా ఎమోషన్ ఫీల్ అవుతున్నారు, ఏమైంది?
I know I could not stop my tears and నాకు చాలా షివరింగ్ గా ఉంది. నాకు అర్థం కావట్లేదు ఏం జరిగిందో. నాకు నిజంగా అర్థం కావట్లేదు. I know I acted in his movie, కానీ ఆయనకి తెలుసు నేను చేసినట్టు, because it was a very small role. అది చేసింది 35 డేస్ అయినా ప్రొడక్ట్ బయటకు వచ్చిన దాంట్లో ఇంకా తక్కువ ఉంది. కానీ ఆయన అంత పెద్ద మనసు, మాకు తెలుసు ఆయనది చాలా పెద్ద మనసు అని. ఆయనకి అవసరం లేదు. మార్నింగ్ అక్కడ మీటింగ్స్ అటెండ్ అయ్యి ఫ్లైట్ లో 8 o'clock కి వర్షంలో వచ్చి ఆయనకి చాలా ప్రెషర్ ఉంది. స్టేజ్ మీద పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ముందు పెద్ద పెద్ద మీడియా వ్యక్తులు ఉన్నారు. నన్ను పిలవాల్సిన అవసరం కొంచెం కూడా లేదు. బట్ ఇది ఆయన మనసు అంతే.
సో అంటే ఒక భారీ కాస్టింగ్ ఉండదు పాన్ ఇండియా మూవీ అంటే. pawankalayan గారు అంతమంది బిజీ షెడ్యూల్లో అంతమంది యాక్టర్స్ చాలా మంది ఉంటారు, వందలాది మంది యాక్టర్స్ ఉంటారు. దాంట్లో మిమ్మల్ని పర్టికులర్ చూసి పిలిచింది మాట్లాడారంటే అసలు చాలా మామూలు విషయం కాదు. సో అసలు ఎట్లా జరిగింది?
I don't know అండి, maybe he'll understand the love that you have for him. తోడేలు సీన్ ఉంది కదా, మాట్లాడాను, నవ్వాను, అవన్నీ నిజమే. ఆయన కళ్ళతో మాట్లాడతారు, కళ్ళతో నవ్వుతారు, కళ్ళతో తిడతారు, కళ్ళతో కోప్పడతారు మీరు తప్పు చేస్తే. ఆయన మాట్లాడాల్సిన అవసరం లేదు.
సో ఆయన మీరు ఫోటో దిగిన తర్వాత కూడా స్టేజ్ మీద కూర్చోమన్నారు మిమ్మల్ని. కూర్చోమని వెనకాల
వెళ్ళిపోతుంటే వెళ్ళిపోతుంది, నాకు భయం వేస్తుంది. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఈ పెద్దవాళ్ళందరూ ఉన్నారు కదా, నాకు చాలా టెన్షన్ వస్తుంది. వెళ్ళిపోతుంటే కూర్చొని అది నాకు చాలా ప్రాసెస్ అవ్వలేదు యాక్చువల్లీ.
సో అంటే తర్వాత మీరు కూర్చున్న తర్వాత కూడా చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారు అక్కడ స్టేజ్ మీదే. సో ఎందుకు అంత ఎక్సైటింగ్?
అంటే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు ఒకటి. రెండు, I had this kind of dreams in my sleep. ఇది నిజంలో జరుగుతుందని నాకు God must be really crazy and really good. Yeah.
Shooting టైంలో ఎలా ఉండేవారు, ఎలా మాట్లాడతారు మీతో?
He's extremely professional. ఆయన ఎవరితోనే ఎక్కువ మాట్లాడరు, బట్ అవసరమైంది మాత్రం ఖచ్చితంగా చెప్తారు.